Hello, praise the Lord. ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. అందులో చిన్నవాడు తన తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి నాకు నీ ఆస్తిలో సగం ఆస్తి కావాలంటే అలాగే తండ్రి ఇస్తాడు. తను అవన్నీ ఆస్తి అంతా సమకూర్చుకొని తన దేశమునకు వెళ్ళిపోయి తన దగ్గర ఉన్న డబ్బు అంతా మొత్తం ఖర్చు పెట్టేస్తాడు. తన సంతోషాలకి అన్నిటికీ మొత్తం అన్ని ఖర్చు చేసేసి తన దగ్గర ఏమీ లేకుండా చేసుకుంటాడు. ఇంకా అన్ని అయిపోయినాయి కదా, తన దగ్గర ఏమీ లేవు కదా, ఇంకా కరువు దినాలు కూడా వస్తాయి. ఒక పనివాడి దగ్గరికి వెళ్ళి పందులు మేపుతాడు. ఆ పొట్టు ఉంటది కదా పందులకి, అది తినడానికి కూడా పట్టు వాటికి ఫుడ్ పెట్టాలి, ఆహారం పెట్టాలి. అది కూడా తినడానికి తను ఆశపడతాడు. ఇంకా తను పశ్చాత్తాపడి, అయ్యో నేను అనవసరంగా ఇలా చేశాను, మళ్ళీ నేను మా తండ్రి దగ్గరికి వెళ్ళి క్షమించమని, నేను నీ కొడుకు కూడా ఉండడానికి నేను అర్హత లేని వాడిని, కాబట్టి ఒక కూలి పనైనా మా తండ్రి నాకు ఇస్తాడని చెప్పి వెళ్తా ఉంటాడు. అలా వెళ్తా ఉంటే వాళ్ళ తండ్రి తన్ని దూరం నుంచి చూసి వాళ్ళ కుమారుడే అని చూసి తన మీద కనికరం పడతాడు. కనికరం ఈ వర్డ్ చాలా ప్రాముఖ్యం. కనికరం పడి తను వెంటనే పరిగెత్తుకొని వెళ్ళి తన కొడుకుని హత్తుకొని ముద్దు పెట్టుకొని, నువ్వు మరలా తిరిగి వచ్చినందుకు సంతోషమని వాళ్ళ పనివాడిని పిలిచి తనకి వస్త్రములు ఉంగరములు పెట్టి చెప్పులు తొడిగించి వాళ్ళ కుటుంబం అంతా మళ్ళీ తను బ్రతికి వచ్చాడని చెప్పి సంతోషంగా వాళ్ళు ఆనందంతో భోజనం అవన్నీ సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ తప్పిపోయిన కుమారుని స్టోరీ నేను ఎందుకు చెప్పానంటే, లూకా సువార్త 6వ అధ్యాయం 36వ వచనం, మీ తండ్రి కనికరం గలవాడై ఉన్నట్లు మీరును కనికరం గలవారై ఉండుడి. ఇక్కడ వాళ్ళ తండ్రి మనం యేసే అనుకుంటే, ఆ తప్పిపోయిన కుమారుడు మనము అనుకుంటే, మనం తప్పిపోయి చాలా అన్ని చేస్తూ ఉంటాం. కానీ యేసయ్య కనికరం మనపై ఉన్నది. మనం యేసయ్యని వెంబడిస్తున్న వారం కాబట్టి, యేసయ్యకి కనికరం హృదయం ఉంది కాబట్టి మనకు కూడా కనికరం హృదయం ఉండాలని యేసయ్య ఆశిస్తున్నారు. లూకా సువార్త 6వ అధ్యాయం 36వ వచనం, మీ తండ్రి కనికరం గలవాడై ఉండునట్లు మీరును కనికరం గలవారై ఉండుడి. ఆమేన్. Thank you.